స్టార్ మా ఛానల్లో మధ్యాహ్నం 12:30కి ప్రసారమవుతున్న సీరియల్ guppedanthamanasu. ఈ సీరియల్ గురించి ప్రత్యేకమైన ఇంట్రొడక్షన్ అవసరం లేదు. ఈ సీరియల్లో నటించే కన్నడ నటులైన mukeshgowda, రక్షా గౌడలు తమ అద్భుతమైన నటనని కనబరిచారని చెప్పుకోవచ్చు. ఈ సీరియల్ని చాలామంది rishi కోసమే చూస్తున్నారు అనడంలో కూడా ఏమాత్రం అయితే సందేహం లేదు. అయితే గత కొన్ని రోజులుగా rishi ఈ సీరియల్లో కనిపించకపోవడంతో సీరియల్ని చూడడం చాలామంది ఆపేశారు. ప్రస్తుతం అయితే rishi మళ్ళీ ఈ సీరియల్లోకి కంబ్యాక్ ఇస్తున్నారు. ప్రస్తుతం సీరియల్ షూటింగ్లో కూడా పాల్గొన్నారంట rishi. చాలామంది రిషితో ఫొటోస్ తీసుకోవడానికి వెళ్తున్నారు, కానీ వాళ్ళకి ఫొటోస్ ఇవ్వడం లేదంట. దానికి కారణం మళ్ళీ సీరియల్లోకి కంబ్యాక్ ఇవ్వడంతో చాలా కొత్తగా ఉండడం కోసం అయితే రిషితో ఫొటోస్ తీసుకోవడానికి ప్రస్తుతం అయితే అలౌ చేయడం లేదు. కానీ సీరియల్ షూటింగ్లోకి అయితే rishi ప్రస్తుతం పాల్గొన్నారు. ప్రస్తుతం rishi పాల్గొనడంతో సీరియల్ ఫ్యాన్స్ అందరూ ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఈ సీరియల్ని జూన్ 3 నుంచి సాయంత్రం 6:30కి ప్రసారం చేయబోతున్నారు. సోమవారం నుంచి ప్రచారమయ్యే ఎపిసోడ్స్లో rishi comeback ఉంటుందని అయితే మాత్రం guppedanthamanasu సీరియల్ ఫ్యాన్స్ అందరూ చాలా ఎగ్జైటెడ్గా వెయిట్ చేస్తున్నారు.